భారత యాభై ఒకటవ ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన జస్టిస్ సంజీవ్ ఖన్నా రెండు వేల ఇరవై ఐదు మే పదమూడున పదవీ విరమణ చేశారు. కేవలం ఆరు నెలల స్వల్పకాల పదవీ కాలంలోనూ ఆయన అనేక సంచలన తీర్పులతో భారత న్యాయ వ్యవస్థలో చెరగని ముద్ర వేశారు. పంతొమ్మిది వందల అరవై మే పద్నాలుగున ఢిల్లీలో జన్మించిన ఖన్నా న్యాయవాద కుటుంబంలో పుట్టారు. ఆయన తండ్రి జస్టిస్ దేవరాజ్ ఖన్నా, మామ justice Hansraj Khanna Delhi high court, సుప్రీంకోర్టులో ప్రముఖ న్యాయమూర్తులుగా పనిచేశారు. సంజీవ్ ఖన్నా పంతొమ్మిది వందల ఎనభై మూడులో న్యాయవాదిగా కెరీర్ ప్రారంభించి రెండు వేల ఐదులో ఢిల్లీ హైకోర్టు జడ్జిగా, రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు జడ్జిగా నియమితులయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదకొండున సీజేఐగా బాధ్యతలు స్వీకరించారు. ఆయన పదవీ కాలంలో పలు కీలక తీర్పులు వెలువడ్డాయి. రెండు వేల ఇరవై మూడులో ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దును సమర్థిస్తూ ఇది సమైక్య నిర్మాణాన్ని దెబ్బతీసేలా లేదని ఖన్నా తీర్పు వెలువరించారు. ఎలక్టోరల్ బాండ్ స్కీమ్ను రద్దు చేస్తూ ఓటర్ల సమాచార హక్కును పరిరక్షించారు. అరవింద్ కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ మంజూరు చేసిన తీర్పు రాజకీయంగా సంచలనం రేపింది. అలాగే ఆర్టీఐ చట్టం కింద సుప్రీంకోర్టు కార్యాలయాన్ని తెరవడం వంటి తీర్పులు ఆయన విశిష్టతను చాటాయి. ఖన్నా నాయకత్వంలో న్యాయస్థాన బ్యాక్లాగును తగ్గించేందుకు, న్యాయ వ్యవస్థను సామాన్యులకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు సంస్కరణలు చేపట్టారు. క్రిమినల్ కేసుల నిర్వహణను వేగవంతం చేయడం, లిటిగేషన్ ఖర్చులను తగ్గించడం వంటి చర్యలు ప్రజల్లో విశ్వాసాన్ని పెంచాయి. ఆయన తీర్పులు న్యాయ సమత, పారదర్శకతకు నిదర్శనంగా నిలిచాయి. సుప్రీంకోర్టులో జరిగిన వీడ్కోలు సభలో సంజీవ్ ఖన్నా ఆయన అనుభవాలను పంచుకున్నారు. ప్రజల విశ్వాసాన్ని ఆదేశించలేమని, దాన్ని సంపాదించుకోవాలన్నారు. ఆ క్రమంలో సుప్రీంకోర్టు ప్రజల విశ్వాసాన్ని చూరగొందని అన్నారు. చాలా జ్ఞాపకాలను తనతో పాటు తీసుకువెళ్తున్నానని చెప్పుకొచ్చారు. సుప్రీంకోర్టుకు జడ్జీలు విభిన్న ప్రాంతాలు, నేపథ్యాల నుంచి వస్తారని, ఈ వైవిధ్యం న్యాయపరమైన నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుందని జస్టిస్ సంజీవ్ ఖన్నా వ్యాఖ్యానించారు. జస్టిస్ బిఆర్ గవాయ్ తనకు మద్దతునిచ్చారని అన్నారు. ఆయన గొప్ప సీజేఐగా నిలుస్తారని, ప్రాథమిక హక్కులు, స్వేచ్ఛను సంరక్షిస్తారని అన్నారు. కాగా తదుపరి సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్కి బాధ్యతలు అప్పగించారు. జస్టిస్ బిఆర్ గవాయి బుధవారం భారతదేశ యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు.